ఏక వాళ్ళతో పెట్టుకున్నావనుకో ఊతికి అయిపోతుంది నీ పని.
ఎవరితో?
చింతపండి.
ఎవరితోరా?
ఇక్కడ ఉన్నాడు చూడు.
ఏమేం పనులు చేస్తావు?
ఎవరా?
లోయ్,
డబ్బులిస్టు.
యాలప్ప ఏరా
ఏమేం పనులు చేస్తావు అడుగు.
కాదమ్మాయి, నువ్వేమేం పనులు చేస్తావు చెప్పాను చెప్పేస్తా.
అబ్బాయి?
మా మామ మాట్లాడుతున్నాడు.
అబ్బాయి
నువ్వేం పనులు చేస్తావు, నీ ఊరేమి, నీ పేరేమి, నీ అడ్రస్ ఏమి కొద్దిగా చెప్తావా?
అలాగే చెప్పాను. అవునే, నా బట్టలు చెప్పే బట్ట నిలబడుకొని నిలబడుకోమని నిలబడుకుని తప్ప నా పేరు చెప్పడప్ప. చాలా సిగ్గురా.
ఏంది బట్టలైనా ఇప్పేస్తావు కానీ నీ పేరు చెప్పడానికి మళ్ళీ సిగ్గా?
ఇప్పేలా బట్టలు
నువ్వు బట్టలు ఇప్పి అందరూ భయపడి వెళ్ళిపోతారు.
ఎలా
ఎందుకంటావా?
ఆ బాబు
నువ్వు పతి వర్తవు కాబట్టి.
అంతేలే.
ఎందుకంటావా? నువ్వు బట్టలేమి ఇప్పొద్దు, నువ్వు చేసే పనులేమి, నీ పేరేమి, నీ ఊరేమి చెప్తే చాలమ్మా.
తలారి నా ఊరంటావా?
అవునమ్మాయి, అనంతపురం జిల్లా గుత్తికి పక్కన.
అనంతపురం దగ్గర గుత్తి పక్కన గుంతకల్లు అంటారండి.
అయ్యో, గుంతకల్లు అంటే ఈ పాపది అంటే నాకు చూసింది లేదు ఈ పాప.
మీరెవరు?
చూడమ్మాయి, నీది నాది ఒకటే జిల్లా.
ఏమే?
ఆ జిల్లా అంటే ఎందుకు? నా అనంతపురం జిల్లా స్వామి, మళ్ళీ మీరు అపార్థం చేసుకోవద్దండి.
అవలే.
ఈ పాపది అనంతపురం జిల్లా, నాది అనంతపురం జిల్లా. సో చేతులు ఎక్కడ తప్పినారా అక్కడే పోతాయి కానీ ఎక్కడ బావా. చూడు పాప, నీది గుత్తి, మీ గుంతకల్లో, గుంతకల్లు కానుకొని రోడ్డు గ్యాప్ ఉంది మా ఊరు.
అవును అవును. ఏందో ఎవరు?
మాది గుత్తి.
ఒరే మనా బట్ట, గుత్తి గుత్తి అయినా ఎన్ని గుర్తులు వచ్చినా కానీ నా గొంతుకల దూరిపోలప్పయ్యా.
అవునులే. నిజమే పాప, మా గుత్తంతా మీ గుంతలోనే పోతా ఉంది.
అంతే బాగుంటుందా?
చూడు, నీకు ఎన్ని గుత్తులు ఉన్నాయో తెలుసేడా? అది పిల్ల గుత్తి.
యాది?
ఆడ కూర్చోండి చూడు.
ఇది గుర్తేనా?
కావాల్సిన చూసుకో. భయపడతాడు భయపడతాడు భయపడతాడు, చూసిద్దులే. అది పిల్ల గుత్తి, ఒక రకమైన గుత్తి కదా అది.
అవులే. యాది?
అదే బోడిగుండిదే.
ఆ గుర్తులు పనికిరావాలి అప్ప, స్విచ్ అయిపోయి.
దానికన్నా పెద్ద గుత్తి దాని కూర్చొని చూడు లాస్ట్.
మరి 6 నెలలు పోతే స్విచ్ అయిపోయి.
అందుకోసమే మా మగోళ్ళంతా గుత్తే.